అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా రెండు వేల ఇరవై మూడు జనవరి నెల అమావాస్య నుంచి క్రమం తప్పకుండా ప్రతి నెల మనము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కేవలం దాతల సహాయ సహకారాలతోనే నిర్వహించడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమానికి గత రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా మమ్మల్ని ముందుకు నడుపుతున్నటువంటి దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ సేవా కార్యక్రమానికి దాతలు ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించి గత గత రెండు సంవత్సరాల మాదిరే ఇంకా ఎన్నో సంవత్సరాలు మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరన్నాగా ఈ పెద్దలందరికీ ఈ సేవా కార్యక్రమాన్ని మేము అడిగిన వెంటనే ప్రతి నెల అమావాస్యకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అన్నిటికన్నా ఈరోజు ఒక ముఖ్య విషయం ఏమనగా, గౌరవనీయులు పెద్దలు మన వేములపాటి సూర్యనారాయణ రెడ్డి అన్న గారు గత రెండు నెలల నుంచి క్రమం తప్పకుండా ఐదు వందల రూపాయలు పది నెలల ఇస్తామని చెప్పడం జరిగింది అమావాస్యకు. ఈరోజు ఆయన కూడా స్వయాన వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకునేందుకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఈ సేవా కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వేములపాటి సూర్యనారాయణ రెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళ పేర్లు కూడా చెప్పనా?
అందరికీ నమస్కారము. శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి కొండల భరద్వాజరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అమావాస్య సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి యాచకులు, స్వాములు, ఇంకా ఎంతోమంది బస్టాండ్ దగ్గర, దేవాలయాల దగ్గర, ఎక్కడంటే ఇక్కడ యాచించుకుంటూ ఉండేటువంటి వారికి కరెక్ట్గా అన్నం టైంలో అన్నం తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ప్రతి నెల అమావాస్య సందర్భంగా ఎస్ఏ శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితిలో దాతల సహాయ సహకారాలతో అన్నదానం కంటిన్యూగా జరుగుతున్నది. కొండల భరద్వాజరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి నెల అమావాస్యకు ఈ అన్నదానం చేయడం చాలా గొప్ప విషయము. ఈ అమావాస్యకి ఈ నెల దాతలు వచ్చేసి మిట్టా సునీల్ కుమార్ గారు, డాక్టర్ ముల్లా శ్రీధర్ రెడ్డి గారు, వేములపాటి సూర్యనారాయణ గారు, మిట్టా మంజునాథ్ గారు, మార్తల మునికుమార్ గారు, ఘంటసాల పవన్ కుమార్ గారు. వీళ్ళకందరికీ ఇక్కడ అక్షయ శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. చూసే వ్యూవర్స్ కానీ ఇంకా ప్రొద్దుటూరులో ఎంతో మంది దయగల హృదయం గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. ప్రతి నెల ఇలాంటి నిరుపేదలకు, యాచకులకు అనేది అన్నదానం చేయడం గొప్ప విషయము. అన్నదానం అనేది మహాదానము, మానవ సేవే మాధవ సేవ అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని మరియు శ్రీపాద శ్రీవల్లభ సేవా సమితికి సంప్రదించి వారిని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. జై హింద్.
ఈయన అతని కళ్ళు కనపరాదునా? రెండు కళ్ళు కనపరా పాపం. ఈరోజు అమావాస్య సందర్భంగా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో రోడ్లపై ఉన్నటువంటి రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు, నిరాశ్రయులకు యాభై మందికి దాతల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ వేములపాటి సూర్యనారాయణ రెడ్డి గారు ఈ అమావాస్య రోజున అన్నదానం సేవా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఈయన గత రెండు నెలల నుంచి క్రమం తప్పకుండా ప్రతి నెల నెల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా దాతలు ప్రతి నెల అమావాస్య రోజు అన్నదానం నిర్వహించుటకు సహాయ సహకారాలు అందించవలసిందిగా శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున కోరుకుంటున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
అన్న టైం కాబట్టి చెప్తాను.
సార్ అట్టే చెప్తావు నాకు,
ఎవరున్నారు?
రెండు కళ్ళు లేవు, అయిపోయి రోజు పెరగన్నాము. అదే జీ.
ఎవరు ఎవరు
ఈరోజు ప్రతి నెల అమావాస్యలో అన్నదానం సందర్భంగా ఈరోజు ఈ సేవకు సహకరించిన దాతలు ఎవరనగా మిఠా సునీల్ కుమార్ గారు, డాక్టర్ పుల్లా శ్రీధర్ రెడ్డి గారు, వేములపాటి సూర్యనారాయణ రెడ్డి గారు, మిఠా మంజునాథ్ గారు, మార్తల మునికుమార్ రెడ్డి గారు, ఘంటసాల పవన్ కుమార్ గారు.
అంటే అన్న.
నేను నేను నువ్వు చెప్పిన నుంచి ఫస్ట్ రోజు నా ఈ పొద్దు చూడడం నేను ఆ మనిషిని. ఇక్కడ మన అమార్షల్లో కూర్చొని అన్నం తింటా.